మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
ప్రొద్దుటూరు ప్రజలందరికీ నమస్కారం. మన ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు రెండు ఇష్యూలు, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మహర్షి స్కూల్ గురించి మాట్లాడినారు, దాని గురించి వివరణ చేస్తా. అలాగే ప్రొద్దుటూరులో అన్యాక్రాంతం కాబడిన DAW కాలేజీ గురించి కూడా, ఈ రెండు విషయాల గురించి ప్రొద్దుటూరు ప్రజలకు వాస్తవాలు తెలియజేస్తా. దాని వెనకాల జరిగిన కుంభకోణాలు, దాని వెనకాల జరిగినటువంటి ఆర్థిక లావాదేవీలు తెలియజేస్తాను. మహర్షి స్కూలు తనకు సంబంధం లేక పిల్లేస్తానని చెప్పినాడు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు 2022లోనో 23లోనో నేను పోయి ధర్నా చేసినా నేనే దాన్ని ఆపినా అని చెప్తున్నాడు. నువ్వు ధర్నా చేసిన మాట 100% వాస్తవం. ధర్నా చేసిన తర్వాత జరిగిన పరిణామాలు చెప్పాలా? నువ్వు ధర్నా చేస్తానే ఎవరైతే మహర్షి స్కూల్ వంగల్ నారాయణ రెడ్డి అని చెప్తున్నాడో అతను మున్సిపల్ ఎలక్షన్స్లో 5వ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతుగా తిరిగిన ఫోటోలు నా దగ్గర ఉన్నాయి, చూపిమంటావా? విజువల్స్ నేను చూపిమంటావా? ఆ వ్యక్తితో మీ అన్న నువ్వు ఇంట్లో బేరం కుదుర్చుకొని 35 సెంట్లు నీకు ఇచ్చేటట్లుగా, అంటే నీకంటే మీ అన్నకు, నువ్వు ఈ ఇష్యూలు అడ్డం రాకుండా ఉండేదానికి ఇచ్చినారు. ఒక్కరోజు సబ్ రిజిస్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేసిన తర్వాత మహర్షి ఎడ్యుకేషన్ సొసైటీకి అది మారింది. మరి నువ్వు ఎందుకు దాన్ని వదిలేసినావు? ధర్నా చేసి వాళ్ళను పిలిపించుకొని మాట్లాడుకొని 35 సెంట్లకు బేరం కుదుర్చుకొని సైలెంట్ అయినావు. ఆ విషయము నాకు తెలిసినాక నేను ముఖ్యమంత్రి గారికి ఫిర్యాదు చేసిన. ఫిర్యాదులో కూడా స్పష్టంగా చెప్పిన, మీ అన్న నువ్వు కొందరు ఈ మధ్యలో తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన నాయకులని చెప్పి కూడా నేను ఉత్తర్వులో ఆయనకు రాసిన. తర్వాత ఎంక్వైరీ చేసి ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఆపితే, ఇప్పుడు ఎటు ప్రతిపక్షంలో ఉండా వాళ్ళు నాకు ఎట్టా 35 సెంట్లు ఇయ్యరుగా, వాళ్ళు వాళ్ళు అధికార పార్టీ వాళ్ళు పంచుకుంటున్నారు కాబట్టి నేను దాని లెటర్ పెట్టి బయటికి తీసినా కాబట్టి తూచి నాకు వద్దు ఇప్పుడు అని చెప్పి నేను పిల్లేస్తా అంటున్నావు. మహర్షి స్కూల్ అనేది రాచమల్లు శివప్రసాద్ గారు చెప్పినట్టు స్కూల్ నడుపుకునేదానికే వాళ్ళు దానం చేసినారు, అది కరెక్ట్. దాన్ని నువ్వే విత్తనం నాటింది నువ్వు, ఆ దాని ఆక్రమణ గురిగానికి కారకుని నువ్వు, బీజం వేసింది నువ్వు, వాళ్ళకి సహకరించింది నువ్వు. ధర్నా చేసి వంగనారాయణ రెడ్డితో రాత్రి మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని 35 సెంట్లకు నువ్వు ఫిక్స్ చేసుకొని ఈరోజు వాళ్ళ అధికార పార్టీలో నువ్వు ఓడిపోయి ఆయన ఎవరి దగ్గర అయితే ఉన్నాడో వాళ్ళు గెలిచినారు కాబట్టి ఆ గెలిచిన వ్యక్తులకు ఇచ్చుకుంటాడు, నాకు ఇయ్యడు కాబట్టి డబ్బులు అని చెప్పి నేను ఎప్పుడు దాదాపుగా 5-6 నెలలు, 5 నెలలు ఏంటది నేను పిటిషన్ పెట్టి సీఎం గారికి. నాకు విషయం తెలుస్తానే నేను పెట్టి దాంట్లో నీకు భాగం ఉంది కాబట్టి చెబితే ఈరోజు వచ్చి నాకు భాగం లేదంటావా? DAW కాలేజీ గురించి చెప్పు. DAW కాలేజీ నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నా రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని, DAW కాలేజీ అక్రమమా సక్రమమా? ఫస్ట్ ఆన్సర్ చెప్పాలా, నువ్వే చెప్పాలి ఆన్సరు. అక్రమమా సక్రమమా? ప్రొద్దుటూరు ప్రజలారా ఒక్కటే గమనించండి, మహర్షి విద్యా సంస్థలు కానీ, DAW కాలేజ్ కానీ, SCNR కాలేజ్ కానీ ఎవరైనా దాతలు కేవలం ఆ రోజుల్లో విద్యను ప్రమోట్ చేసేదానికోసం వాళ్ళకు ఉండబడిన జాగాలు ఎకరానో 2 ఎకరాలో వాళ్ళ స్తోమతకో శక్తికో పట్టి విద్యను నేర్పిస్తే ఈ ప్రాంతంలో ప్రొద్దుటూరులో ఉన్నటువంటి చదువుకునే విద్యార్థులు మంచి మంచి ఉన్నత పొజిషన్ లేకపోతారని చెప్పేసి ఆ రోజు పెద్దలు దానం చేశారు. ఆ రోజు దానాల్లో కూడా కండిషన్ ఏం పెట్టినారు? ఈ భూమిని కేవలం ఈ ఫలానా ఇచ్చిన సంస్థ కేవలము స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ నడిపేదానికి కానీ ఇస్తే 2.5 కోటి అందరి భాగస్తుల దగ్గర DAW కాలేజీలో లెక్క తీసుకునేవన్నారు. తీసుకునేవా లేదా? ఆన్సర్ చెప్పు నువ్వు. నువ్వేమంటావు? DAW కాలేజీలో మీ అన్నకు నేను ఇప్పుడు చెప్తానా, 14% మీ అన్న పెట్టుబడి లేకుండా DAW కాలేజీలో షేర్ తీసుకున్నావు నువ్వు. నేను ఎమ్మెల్యేని, మా అన్న రియల్ ఎస్టేట్, మా అన్నకు 14% పెట్టుబడి లేకుండా ఇయ్యండి, నేను ఎమ్మెల్యే అయినందుకు మీకు అడ్డం రాకుండా ఉండేదానికి 2,50,00,000 రూపాయలు నువ్వు తీసుకొని నిమ్మకు నీరెత్తనట్టుగా ఈరోజు వచ్చి మున్సిపల్ మన మహర్షి స్కూల్ అన్యాక్రాంతమైతా అంటే నేనేదో పోరాటం చేస్తానని చెప్పి నువ్వు మాట్లాడతావు. DAW కాలేజీలో మీ అన్నకు బాగా ఉందా లేదా? 14% మీ అన్నకు షేర్ ఉందా లేదా? DAW కాలేజీ వాళ్ళు కూడా కాలేజీ కోసమే నడుపుకోమని ఇస్తే ఫ్లాట్లు వేసి అమ్మిచ్చి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేయలేదా నువ్వు? నువ్వు మళ్ళా నాకు నీతులు చెప్తావా? 50 లక్షలు లెక్క తీసుకొని మున్సిపల్ పర్మిషన్లు కమిషనర్ రాధాతో నువ్వు ఇప్పిలేదా? రా, ఇవన్నీ ఏడికి రావాలో చెప్పు, నేను వస్తా మాట్లాడదాం. ఎస్ఎస్ మాల్లో 1,50,00,000 లెక్క తీసుకొని పర్మిషన్లు ఇచ్చి వాళ్ళకి అడ్డపడకుండా బ్లాక్ మెయిలర్ నువ్వు. నువ్వు మళ్ళా ఏమంటావు? వంగల నారాయణ రెడ్డి ఫ్యూచర్లో కోటి రూపాయలు 2 కోట్లు ఇస్తే ప్రవీణ్ నువ్వు రాజీ కావాకంటావా? ఇబ్రహీము నన్ను మా ఇంటి దగ్గర రాళ్లదాడి కేసులో అరెస్ట్ చేసి మన గవర్నమెంట్ హాస్పిటల్లో నన్ను రాత్రి 1 గంట కూర్చోబెట్టినే, నేను ఒక్కరిని కూర్చొని ఉంటే ఇబ్రహీం సీఐ నా దగ్గరికి వచ్చి ఏం చెప్పినాడు చెప్పమంటావా? ఇప్పుడే ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసినారన్నా, నువ్వు ఆర్బీకే అనాకు, వాళ్ళ ఆస్తుల గురించి మాట్లాడాకు, అసాంఘిక కార్యక్రమం గురించి మాట్లాడాకు, ఎమ్మెల్యేకి ₹1 కోటి డబ్బు వస్తే నీకు ఎంత పర్సంటేజ్ కావాలో చెప్పన్నా, నేను దానికి గ్యారంటర్ను, మధ్య మనిషిగా నేనుంటా, ఎవరికి మూడో కంటికి తెలియకుండా నీకు డబ్బు తెచ్చిస్తా, ఇవన్నీ నువ్వు మాట్లాడాకంటే ఏం చెప్పినా నేను ఇబ్రహీంకి అడిగి పిలిపిమంటావా? ఇప్పుడు నన్ను తీసుకుపోయి ముద్దాయిని బెదిరించి నీకు సెక్షన్ 324 ఆల్టర్ చేస్తాం, ఇప్పుడే ఇంటికి పంపిస్తాం, ఎమ్మెల్యే ఏదో ఇప్పుడే నాకు ఫోన్ చేసినాడు, ఫోన్ కాల్ డేటా రిలీజ్ చేయమంటావా? ప్రెస్సుకు 1 గంట 47 నిమిషాలకు మాట్లాడినావు. చిరునవ్వుతో చెరసాలకు పోయినా తప్ప నీ ఎంగిలి కూటికి ఆశించలే, నీ దగ్గర దేహి అనలే నేను. నా క్యారెక్టర్ ఏందో ప్రొద్దుటూరులో ప్రజలందరికంటే నీకే బాగా తెలుసు. ఎందుకంటే నన్ను నా కుటుంబాన్ని తిట్టిస్తే తగ్గుతా అనుకున్నావు, నా మీద దొంగ కేసులు పెడితే తగ్గుతా అనుకున్నావు, నన్ను జైలుకు పంపిస్తా అంటే తగ్గుతా అనుకున్నావు, లాస్ట్కు నన్ను నందం సుబ్బయ్య చేసినట్టు చేస్తామని బెదిరించినా కూడా నేను తగ్గకపోతే నా క్యారెక్టర్ నీకు తెలుసు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నాకంటే వయసులో పెద్దోని వేయండొచ్చు, బట్ క్యారెక్టర్లో నాకు నీకు నక్కకు నాగలోకానికి ఉన్నంత దూరం ఉంది. DAW కాలేజ్ అక్రమమా సక్రమమా రెండు దానిల మీద నువ్వు పిల్లేయి. DAW కాలేజ్ మీద కూడా నువ్వు పిల్లేయి, ప్లస్ మహర్షి స్కూల్ది వేయి. నీ నిజాయితీ నిరూపించుకో, ఛాలెంజ్ నిరూపించు. మహర్షి స్కూల్లే కాదు, ఏ వ్యక్తి దగ్గరైనా ఎవరి దగ్గరైనా నేను బ్లాక్మెయిల్ చేసి కానీ డబ్బులు తీసుకున్నట్టు కానీ ఒక్కరితో చెప్పి, ఇప్పుడు నేను ఉదాహరణ చెప్పినా కదా నా క్యారెక్టరు ఛాలెంజ్. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారే మాట్లాడాలా, ఆయనే జవాబు చెప్పాలా. అన్నావు కదా అధికార పార్టీలో ఉండి నువ్వు పోరాడు ప్రవీణ్, నేను ప్రతిపక్షంలో ఉన్నావు కాబట్టి కోర్టుకు పోయి న్యాయస్థానంలో పోరాడుతున్నావు కదా. DAW కాలేజ్ది మహర్షి స్కూల్ది మళ్ళీ రెండు ముఖ్యమంత్రి గారికి నేను ఫిర్యాదు చేయబోతాండా. నువ్వు కూడా DAW కాలేజ్ మీద ప్లస్ మహర్షి స్కూలు రెండు రిట్ వేయాలని చెప్పేసి రాచమల్లు ప్రసాద్ రెడ్డి కోరుకుంటా. అలాగే నువ్వు మళ్ళా లాస్ట్లో ఇంతకుముందు చేసినట్టు సబ్ రిజిస్టర్ ఆఫీస్ కాడ అల్లరి చేస్తానే, వాళ్ళు వచ్చి నీతో మాట్లాడుకుంటానే డీల్ క్లోజ్ చేసినట్టు ఇది క్లోజ్ చేయకు. ఇంత ముందంతా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమంటున్నావు, ప్రవీణ్ పిల్లోడు వానికి ఏంది నేను సమాధానం చెప్పేది అంటావు. నిన్న వస్తావు ఓ ముఖ్యమైన వ్యక్తికి సందేశం ఏంది, నువ్వు ఒక స్టాండ్ మీద ఉండు. మళ్ళా నువ్వేమంటావు, 20 నుంచి 30% మంది ప్రజలు నువ్వు చెప్పింది నమ్మినారంటావు. ఎస్, క్యారెక్టర్ కలిగిన వాడు ప్రవీణ్ కాబట్టి నమ్మినారు.
30% ఆఫ్ పబ్లిక్ అంటే నీ లెక్కలోనే 75,000 మంది ప్రొద్దుటూరు వాసులు నేను చెప్పింది నమ్మినారు. అంతకంటే ఎక్కువ నమ్మినారు. కారణం ఏంటంటే ప్రవీణ్ అనేవాడు నిజాయితీగా ప్రొద్దుటూరు ప్రజలకు పనిచేస్తా. నేను నాలుగు గోడల మధ్యన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఇక్కడ ఏ తప్పులు, ఎవరు ఏ తప్పు చేసినా, ప్రొద్దుటూరు ప్రజలను ఎవరు ఇబ్బంది పెట్టినా కూడా ప్రవీణ్ అనేవాడు ప్రొద్దుటూరు ప్రజల కోసమే పనిచేస్తాడు. మా అధిష్టానము వెరీ క్లియర్ గా ఉంది. అన్నిటికీ కూడా తొందరలోనే నేను అన్ని కూడా అధిష్టానం దృష్టికి తీసుకుపోతా. నీ మాదిరి బహిరంగంగా నీకు నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మా పార్టీ అంతర్గత వ్యవహారాలు ఈసారి తల దూరిస్తే మాత్రం బాగుండదని రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor are Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిస్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address: door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.